గోదాములంటే ప్రకృతి విపత్తుల్ని తట్టుకోవాలి, పంట ఉత్పత్తులకు రక్షణ కల్పించాలి. కానీ వైకాపా హయాంలో నిర్మించిన ఆ గోదాము అసలు ప్రారంభించకుండానే నెర్రెలిచ్చింది. ఫ్లోరింగ్కు పగుళ్లు ఏర్పడ్డాయి. పది కాలాల పాటు రైతులకు ఉపయోగపడాల్సిన గోదాము వైకాపా గుత్తేదారుల ధనదాహానికి ప్రశ్నార్థకంగా మారింది.
ధాన్యాగారంగా పేరున్న నెల్లూరు జిల్లాలో పండుతున్న పంటను నిల్వ చేసేందుకు సరిపడా గోదాములు లేవు. కనీసం పది శాతం పంట ఉత్పత్తులు నిల్వ చేసుకునేలా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వం కొన్ని గోదాములు మంజూరు చేసింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం సొంత గుత్తేదారులకు పనులు అప్పగించింది. గోదాముల నిర్మాణంలో వైకాపా నేతలు నాణ్యతకు నీళ్లొదిలారు. నాసిరకంగా నిర్మాణాలు చేపట్టారు. దానికి నిదర్శనమే కోవూరు మండలం చెర్లోపాలెం వద్ద నిర్మించిన ఈ గోదాము. దీన్ని రైతుల కోసం నిర్మించారో, వైకాపా గుత్తేదారుల జేబులు నింపేందుకు నిర్మించారో తెలియని పరిస్థితి. అసలు ప్రారంభించకుండానే ఫ్లోరింగ్కు పగుళ్లు వచ్చేశాయి. ఇక గోడలైతే ఎక్కడికక్కడ నెర్రలిచ్చాయి. సిమెంటు సరిపడా వాడకుండా, అవసరమైన మేర క్యూరింగ్ లేకుండా మొక్కుబడిగా పనులు చేశారు. ఇప్పుడు చేస్తున్న మరమ్మతులతో కొత్త గోదాము కూడా అతుకుల బొంతలా మారింది. ఇలాంటి గోదాముల్లో పంట నిల్వ చేస్తే వర్షాలకు తడిసిపోవడం ఖాయమని రైతులు అంటున్నారు.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే రిలీజ్ అయిన ఫండ్ సొసైటీ సొసైటీ ద్వారా ఇంచుమించు కోటి అరవై లక్షల రూపాయల ఫండ్ రిలీజ్ అవడం జరిగింది. దానికి గోడౌన్స్ కట్టడం జరిగింది. కింద ఫ్లోర్ కూడా తీసి మళ్ళీ వేయటం జరిగింది. కోటి నలభై లక్షల రూపాయలు ఫండ్ కూడా రిలీజ్ చేశారు. ఇంక ఇరవై లక్షల బ్యాలెన్స్ కూడా ఉండేది. ఆ కోటి నలభై లక్షల రూపాయలు రిలీజ్ చేసినా కూడా దాని సాయి చూస్తే మొత్తం పగలగొట్టి మళ్ళీ కింద డెమో డెనామినేషన్ చేసి మళ్ళీ దాన్ని చేయాల్సిన పరిస్థితికి వచ్చింది. బిర్రుగా ఒక ఇద్దరు మనుషులు పోయి తోసేసినా కూడా కింద పడిపోయే పరిస్థితిగా ఉన్నది.
అది ఫ్లోరింగ్ ఫస్ట్ నుంచి పగిలిపోయింది, నెర్రెలు ఇచ్చేసింది. దాన్ని మళ్ళీ తీసేసి మళ్ళీ చేశారు ఫ్లోరింగ్. కట్టిన రెండో రోజే పగలగొట్టి మళ్ళీ రీమోడల్ చేశారు. రైతులకు పది కాలాల కాలాల పాటు ఉండేటట్టు కట్టాలి, కానీ ఫ్లోరింగ్ పగిలిపోయి గందరగోళం అయిపోయింది.
గోడం నాసి రకం దాంతో కట్టారు. ఒకటిన్నర సంవత్సరం అయింది. అప్పటి నుంచి దాన్ని ఏం ఉపయోగించుకోవటంలే. ఊరినే కట్టామని పేరు. వాళ్ళు కూడా పగి పగుళ్ళు వచ్చేసి ఉన్నాయి. దానికి దారి లేదు, డొంక లేదు, బయట కల్లాలు లేదు. దాన్ని వినియోగించుకుంటే కదా, సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం అయింది కట్టి, దాన్ని ఇంతవరకు వినియోగించుకోవటంలే.
నెల్లూరు జిల్లాలో మార్కెటింగ్ శాఖ ఇరవై ఏడు కోట్లు ఖర్చు చేసి నలభై మూడు గోదాములు నిర్మించింది. వాటన్నింటినీ తనిఖీ చేస్తే వైకాపా గుత్తేదారుల కక్కుర్తి బయటపడుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. గత ఐదేళ్లలో వైకాపా సర్కార్ ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టకపోవడంతో వైకాపా నాయకులు తమకు దక్కిన కాంట్రాక్టుల్లోనే మిగుల్చుకునే ప్రయత్నం చేశారని, ఆ క్రమంలో నాణ్యతకు నీళ్లొదిలేశారనే విమర్శలున్నాయి. సమగ్ర విచారణ జరిపి నాసిరకం పనులు చేసిన గుత్తేదారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి.